అమ్మా, మరి తులారాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
తులారాశిలో మనకి చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు కూడా తులారాశిలోకి వస్తాయి. తులారాశి వాళ్ళకి ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాలలో కానీ, వృత్తి చేసే ప్రదేశాలలో కానీ కొంత మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మీ యొక్క మాటల వల్ల, అంటే కొంత నాయకత్వ లక్షణాల వల్ల కావచ్చు, కొంత మీ ఉద్వేగాల వల్ల కావచ్చు, మీరు మాట్లాడే మాటల వల్ల కూడా కొంత వృత్తి ప్రదేశాలలో అపార్థాలకు కానీ ఘర్షణకు కానీ చోట్లు పడే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు కుటుంబ సభ్యులతో, వృత్తి చేసే ప్రదేశాలలో, భాగస్వామ్య వ్యవహారాలలో ఏది మాట్లాడుతున్నా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ వీలైనంత నిదానంగా వ్యవహరిస్తూ వివాదాలకు దూరంగా ఉంటూ జాగ్రత్తగా మసులుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మీకు ఏ రకమైన ఇబ్బందులు అనేవి కలిగే అవకాశం అనేది ఉండదు.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయండి ఈరోజు?
వృశ్చిక రాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు. ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి దూర ప్రదేశాలకి వెళ్ళడానికి ఎక్కువ ఆసక్తి కనబరుస్తారు. అంటే ఆధ్యాత్మికపరమైన ప్రయాణాలు కావచ్చు, లేకపోతే మీ యొక్క స్వగ్రామం తండ్రి మొదలైన వారితో వారికి సంబంధించిన గ్రామానికి వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కానీ, ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు, ముఖ్యంగా దూర ప్రదేశాల్లో విద్య కొరకు చేసే ప్రయత్నాలు మొదలైన వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ ముఖ్యంగా తండ్రి యొక్క ఆరోగ్య విషయంలోనూ, అలాగే వ్యక్తులతో సంప్రదింపులు జరిగే టైంలోనూ ఉద్వేగాలకి లోను కాకుండా, అంటే ఎవరితో మాట్లాడేటప్పుడు తొందరగా ఎమోషన్స్కి గురి కాకుండా నిదానంగా వ్యవహరిస్తూ, ఎమోషన్స్ ఉన్నప్పటికీ కూడా వాటిని మీరు కంట్రోల్ చేసుకుంటూ మాట్లాడుతూ ముందుకు వెళ్ళడం, అలాగే వృత్తిపరమైన విషయాలలో కూడా ఏదైనా చేసే ప్రదేశాల్లో అసంతృప్తితో కూడిన విధానంగా ఉండే అవకాశం ఉంది. కనుక వ్యక్తిగత అభివృద్ధి విషయంలోనూ, ఇబ్బంది పెట్టే శత్రువుల విషయంలోనూ మీరు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించగలుగుతారు.
ధనస్సు రాశి. అమ్మా, ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది ఈరోజు?
ధనుసు రాశిలోకి వచ్చే నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం మూల, పూర్వషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం. ఈ ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలలో ఎక్కువ ఫోకస్ చేస్తారు. అనుకోని ఖర్చులు, మీరు ఊహించిన దానికంటే అధికంగా ఖర్చులు అయినప్పటికీ అదేవిధంగా అది లాభదాయకంగా కూడా ఉండే అవకాశాలు లాంటివి, అంటే ఆకస్మికమైన ధనప్రాప్తి, అదేవిధంగా ఖర్చులు ఉన్నా కూడా ఆ ఖర్చులు ఎక్కువ శాతం సంతానం, ఇన్వెస్ట్మెంట్స్, ఇష్టపడిన వ్యక్తుల కొరకు పెట్టే ఖర్చులు లాంటి వాటికి ఎక్కువ అవకాశం ఉంది. కనుక ఆత్మీయుల కొరకు పెట్టే ఖర్చుల విషయమైనా, ఇన్వెస్ట్మెంట్స్ అయినా ఏదైనా కూడా తగిన విధంగా తొందరపాటుతనం లేకుండా మంచిగా ప్రణాళిక ఏర్పరచుకొని ఆ విధంగా ముందుకు వెళ్ళడం అని ఒకటి మంచిది. అలాగే మానసిక అనారోగ్యాన్ని అధిగమించే విధంగా కృషి చేసినట్లయితే మానసిక ప్రశాంతత ఏర్పడడం, తద్వారా మీరు ఏ రకంగా స్టెప్ తీసుకున్నా అది మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి ఉన్నాయి.